Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో అయితే చుక్కకూర ఎండ్రాయిలు కర్రీ అయితే వండేసాను లంచ్కి. మీరు మీ ఇంట్లో అయితే ఏం వండుకున్నారు నాకైతే కమెంట్లో అయితే చెప్పేసేయండి. చుక్కకూర ఎండ్రాయిలు ప్రాసెస్ ఎలా అంటే, కొంచెం ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసి దాంట్లో అయితే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఎండ్రాయిలు అయితే వేసేయండి. అవి మగ్గాక కొంచెం టమాటా అయితే వేసేయండి. టమాటా కూడా మగ్గాక కొంచెం సాల్ట్, కారం అయితే వేసేయండి దాంట్లో. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం అయితే వాటర్ అయితే పోసేయండి. ఇంకా ఆ వాటర్ అయితే పోసి బాగా మరిగేటప్పుడు కొంచెం దాంట్లో అయితే చుక్కకూర అయితే వేసేయండి. చుక్కకూర ఇదైతే చిన్నవి 3 కట్టలు అయితే పట్టిందనమాట. ఇంతకంటే ఎక్కువ అయితే ఆకుకూర అయితే పట్టదనమాట. ఇంకా అలా 3 కట్టలు వేయంగానే మేగడలాగా అయిపోతుంది. ఆ వాటర్లో అయితే కొంచెం వాటర్ ఉన్నా చాలా అనమాట. చుక్కకూర ఊరికే మగ్గిపోతుంది అసలు. ఇంకా మగ్గిపోయింది చూసారా, ఇలా తిప్పుతూ ఉండగానే చుక్కకూర అయితే మెత్తగా అయితే అయిపోయింది. ఇంకా అలా కొంచెం అయితే నీరు ఇంకిపోయాక దాంట్లో కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోండి. వేసేసుకున్నాక మనకి చుక్కకూర ఎండ్రాయిల కూర అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.